Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా అనమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మన ఇంట్లో. చూసారు కదా, చాక్ పీసుల మీద డెటాల్ వేయండి అన్నాను కదా, ఇలా చాక్ పీసులు డెటాల్ తీసుకోండి. ఈ రెండు ఉంటే చాలు, మన ఇంట్లో సువాసన వెదజల్లేలా చేసుకోవచ్చు. అలానే చిన్న చిన్న బల్లులు కానీ పురుగులు కానీ ఏవి రాకుండా చేసుకోవచ్చు అండి. ఇల్లంతా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా చాక్ పీసులు తీసుకోండి. అవి పొడవు అయినా పర్వాలేదు, ఇలాంటి చిన్న చిన్నవి అయినా పర్వాలేదు. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితో చూపిస్తున్నాను. ఇలా చాక్ పీసులు తీసుకున్న తర్వాత డెటాల్ వాటి మీద పోసేసేయండి. ఇలా తీసి ఎంత పోయాలంటే ఆ చాక్ పీస్ అంతా పీల్చుకునేంత వరకు ఇలా కొంచెం పోసేసి బాగా వాటిని తిప్పేసి మనం ఆరనిచ్చామంటే చాలు, మనం పోసిన డెటాల్ అంతా ఆ చాక్ పీస్ లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మీకు ఇంకా కావాలంటే కొంచెం ఎక్కువగా డెటాల్ స్మెల్ ఎక్కువగా రావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయినా పర్వాలేదు. ఈ పోసిందే మనకి చాక్ పీసులు అన్నిటికీ కలిసిపోతుంది, బాగా పీల్చుకుంటాయి అనమాట చాక్ పీసులు. అప్పుడు ఈ డెటాల్ స్మెల్ అంతా చాక్ పీసులకి పట్టేసుకుంటుంది. ఇలా బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత వాటిని ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు అలా పక్కకు పెట్టేసేయండి. కనీసం పది నిమిషాలైనా పక్కకు పెట్టేసేయండి. మనం వేసిన డెటాల్ మొత్తం చాక్ పీసులు అబ్జర్వ్ చేసుకొని ఆరాలన్నమాట. ఇలా అవి పూర్తిగా ఒక పది నిమిషాలకి ఆరిపోతాయి. అలా ఆరిపోయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు వీటిని మనం ఇంట్లో బట్టల సెల్ఫ్లు కానీ, కిచెన్లో సెల్ఫ్లు కానీ, లేదంటే మోరీల కింద కానీ, వాషింగ్ మిషన్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే అక్కడొకటి అక్కడొకటి పెట్టేశారంటే చాలండి. ఇంట్లోకి ఒక్క బొద్దింకలు కూడా రావండి. బొద్దింకలే కాదు, చిన్న చిన్న పురుగులు కానీ బల్లులు కానీ ఎలాంటివి రావు. అంతేకాకుండా ఈ వర్షాకాలం, చలికాలం ఇలా సెల్ఫుల్లో ఒక రకమైన వాసన అయితే వస్తూ ఉంటుంది కదా, మనం కబోర్డ్స్ని క్లోజ్ చేసి పెడుతూ ఉంటాము, వాసన వస్తూ ఉంటుంది. అందరికీ కలరా ఉండల వాసన పడదు కాబట్టి ఇలా చాక్ పీస్ డెటాల్ వేసిన చాక్ పీసుల్ని అందులో పెట్టేసామంటే చాలండి. ఇప్పుడు చలికాలం వర్షాకాలంలో వచ్చే వాసన అయితే అసలు రాకుండా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, పురుగులు కూడా అస్సలు రాకుండా ఉంటాయి. కాబట్టి సింపుల్గా మనం ఇలా చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను బట్టల సెల్ఫ్ల్లో వేసాను. అలానే బీరువాలో కూడా వేసుకోవచ్చు. మనం బీరువాలో కూడా క్లోజ్ చేసి పెడుతుంటాం కాబట్టి ఎక్కువగా దాంట్లో కూడా ఒక రకమైన వాసన అనేది వస్తుంటుంది. మనం ఎక్కువ రోజులు ఏవైనా వాడకుండా క్లోజ్ చేసి పెడితే ఎలా వాసన వస్తుంది, ఆ వాసన రాకుండా ఉండాలంటే ఇలా చేయండి అండి. చూసారు కదా, ఇలా వేసేస్తున్నాను. ఇలా పెట్టేసేయండి. చాక్ పీస్ పౌడర్ ఆల్రెడీ మనం డెటాల్ వేసాం కాబట్టి పౌడర్ అంటుకునిద్దనే ఇబ్బంది కూడా లేదు. అందులో ఇలా అక్కడొకటి అక్కడొకటి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసేయండి. ఇగో చూడండి, వాషింగ్ మిషన్ కింద కూడా ఇలా పెట్టేసేయండి.
వాషింగ్ మెషిన్ కింద కూడా మనం ఎక్కువగా వాడడం కాబట్టి అక్కడ కూడా వేస్తే చిన్న చిన్న పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. చిన్న చిన్న బొద్దింకలు కానీ, పురుగులు కానీ, బల్లులు కానీ ఏవి రాకుండా ఉంటాయి. ఇలా అక్కడోటి అక్కడోటి కదిలించకుండా వేసేయండి. ఇలా ఒక ఇరవై రోజులకి అలా మళ్ళీ చేంజ్ చేస్తే చాలండి. ఇరవై రోజుల దాకా ఖచ్చితంగా బాగానే వస్తుంది వాసన. ఇరవై రోజుల కంటే ఎక్కువగా కూడా వస్తుంది. ఈ చిన్న చిన్న ముక్కలు కాబట్టి కనీసం ఒక ఇరవై రోజులు. ఆ తర్వాత మళ్ళీ అవే చాక్ పీసులైనా వాడవచ్చు. వాటిని తీసి మళ్ళీ డెటాల్ వేసి ఆరబెట్టేసి మళ్ళీ మనం అక్కడే పెట్టేసామంటే సరిపోతుందండి. ఇదిగో చూడండి, ఇలా కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. మీరు అనుకోవచ్చు అక్క డెటాల్ స్మెల్ వస్తుందేమో అని, పెద్దగా ఏం రాదండి. చాక్ పీస్కి అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఎక్కువగా రాదు. పురుగులు బొద్దింకలు అనేవి అయితే అస్సలు రానే రావు. ఇవి చిట్కా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వర్షాకాలం చలికాలంలో ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన వల్ల చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు, బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే సింపుల్గా చాక్ పీసుని డెటాల్ని ఉపయోగించి ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.